హాయ్ ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాకు చెందిన రహ్లీ గ్రామంలో నివసించే 74 ఏళ్ల రైతు శ్యామ్లాల్ యాదవ్ ఒక అసాధారణమైన వైద్య పరిస్థితితో ప్రపంచ వైద్య సమాజంలో చర్చనీయాంశంగా నిలిచారు. 2014లో అతని తలకు తగిలిన గాయం తర్వాత అతని తలపై కొమ్ము లాంటి పెరుగుదల లేదా సెబాసియస్ హార్న్ ఏర్పడింది. ఈ అరుదైన చర్మగడ్డ కెరాటిన్ అనే ప్రోటీన్తో ఏర్పడింది. ఇది మన జుట్టు మరియు గోళ్లలో సహజంగా కనిపిస్తుంది. సాధారణంగా సూర్యరశ్మికి గురయ్యే చర్మ భాగాలలో ఈ గడ్డలు ఏర్పడే అవకాశం ఉంటుంది. 2014లో శ్యామ్లాల్ తలకు గాయం తగిలింది. ఈ గాయం వల్ల అతని చర్మంలో సెబాసియస్ గ్రంథి, అంటే జుట్టును లూబ్రికేట్ చేసే ద్రవాన్ని స్రవించే గ్రంథి దెబ్బతిని ద్రవం బయటకు రాకుండా గట్టిపడి కొమ్ము రూపంలో ఏర్పడినట్లు వైద్యులు అభిప్రాయపడ్డారు. మొదట్లో ఈ పెరుగుదల చిన్నగా ఉండేది. దీనిని క్షురకుడి సహాయంతో కత్తిరించుకునేవారు. అయితే కాలక్రమేణా ఈ గడ్డ గట్టిపడి 10 సెంటీమీటర్ల పొడవు వరకు పెరిగింది. ఈ స్థితిలో అతనికి రోజువారీ జీవితంలో ఇబ్బందులు ఎదురవ్వడంతో వైద్య సహాయం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. సెబాసియస్ హార్న్ ఏర్పడడానికి ఖచ్చితమైన కారణం ఇప్పటికీ అస్పష్టంగా ఉన్నప్పటికీ సూర్యరశ్మి లేదా రేడియేషన్ ఎక్స్పోజర్ దీనిని ప్రేరేపించవచ్చని వైద్యులు నమ్ముతారు. ఈ గడ్డలు సాధారణంగా వృద్ధాప్యంలో కనిపిస్తాయని, ముఖ్యంగా సూర్యరశ్మికి ఎక్కువగా గురయ్యే చర్మ భాగాలలో ఏర్పడే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెబుతున్నారు. సాగర్లోని భాగ్యోదయ్ తీర్థ్ హాస్పిటల్లో న్యూరోసర్జన్ డాక్టర్ విశాల్ గజ్భియే నేతృత్వంలో 2019లో శ్యామ్లాల్కు శస్త్రచికిత్స జరిగింది. ఈ శస్త్రచికిత్సలో కొమ్మును రేజర్తో జాగ్రత్తగా తొలగించి గాయాన్ని మూసివేయడానికి చర్మ గ్రాఫ్టింగ్ చేశారు. శస్త్రచికిత్స తర్వాత బయాప్సీ ఫలితాలు ఈ గడ్డ హానికరం కాదని నిర్ధారించాయి. శ్యామ్లాల్కు ఎటువంటి క్యాన్సర్ ప్రమాదం లేనట్లు తేలింది. శస్త్రచికిత్స తర్వాత శ్యామ్లాల్ ఆసుపత్రిలో 10 రోజులు గడిపి పూర్తిగా కోలుకున్నారు. వైద్యుల ప్రకారం గాయం పూర్తిగా నయమైంది. అయితే సెబాసియస్ హార్న్ అనేది చాలా అరుదైన వైద్య పరిస్థితి కావడంతో శ్యామ్లాల్ యాదవ్ కేసు వివరాలు ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ సర్జరీలో ప్రచురించడానికి పంపించారు. ఈ కేసు వైద్య పరిశోధనలో ఒక ముఖ్యమైన ఉదాహరణగా నిలిచింది.